పిల్లలు అక్క పట్టుకున్నారు ఎందుకు?
ఎక్కడ పచ్చుకున్నారు?
ఇక్కడ.
ఎవరు వాళ్ళు? ఎవలే?
పిల్లలు.
పిల్లలా?
పిల్లలు.
ఏం చెప్పావు వాళ్ళకి?
ఇక్కడ బతుకోవద్దు అన్న.
ఎందుకు?
డస్ట్గా ఉంది.
డస్ట్గా ఉందా? సోఫా మీద బొజ్జ పెడతావా మరి?
వద్దు.
మరి
అమ్మడు.
అమ్మ రూమ్లో రాత్రికి వస్తారు, ఇప్పుడు సోఫా మీద బొజ్జ పెట్టు. అమ్మ రూమ్లో దుప్పటి మార్చుదాం.
ఎందుకు?
ఎందుకంటే అది కూడా డస్ట్గా ఉన్నట్టుంది.
ఎందుకు?
1 వీక్ అయింది కదా. సరిగ్గా ఆ కుప్పలా పడుకోబెట్టావు, సరిగ్గా బొజ్జ పెట్టు పిల్లల్ని.
ఎందుకు?
ఒకరి పక్కన ఒకళ్ళు పడుకోబెట్టు. జోజో అనువే, జోజో పాట పాడాలట అడుగుతున్నారు వాళ్ళు, నాకేమో రాదు.
ఎందుకు?
వచ్చా నీకు?
పాపాయికి పద్యాలు కూడా వచ్చు.
ఏం పద్యం వచ్చి తల్లి?
ఉప్పు కప్పు
చెప్పు, చెప్పవా ప్లీజ్, నాకు రాదు.
అందరూ బతికినారు.
అందరు పచ్చుకున్నారా? పద్యం చెప్పు తల్లి.
ఉప్పు కప్పు రంగు ఇక్కడ కూర్చుంటా.
కూర్చో, చెప్పు. ఇట్లా కూర్చో, ఇక్కడ కూర్చి వేస్తే ఇక్కడ కూర్చొని చెప్పు. ఐశ్వర్బన్న చెప్పు.
ఉప్పు కప్పు రంగు నొక్క పోలిక నుండు ఇదట్టంగా.
తర్వాత?
ఉప్పు కప్పు రంగు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల దాడ వేరు.
తర్వాత
ఇంకేంటబ్బా?
ఇంకేంటి? పురుషులందు
పుణ్య
వేరయ్యా. తర్వాత ఏంటబ్బా? విశ్వ
ఇది దట్టండి.
విశ్వ.